సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలో దశాబ్దన్నర కాలం పాటు తిరుగులేని నాయకుడిగా చెలామణి అయిన నేత కొంతకాలంగా ఎక్కడా కనిపించడం లేదు. నిరంతరం ప్రజాసేవల్లో మునిగి తేలుతూ తలలో నాలికలా మెలిగే ఆయన హఠాత్తుగా కనుమరుగయ్యారు. సొంత పార్టీ కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉండడం లేదు. ఏం జరిగింది? ఎందుకలా దూరమైపోయారు?
కోదాడ నియోజకవర్గంలో ప్రజల నోట్లో నాలుకలా మెలిగిన బీఆర్ఎస్ మాజీ ఇన్ఛార్జ్ కన్మంతరెడ్డి శశిధర్ రెడ్డి గాయబయ్యారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినా ప్రజా సేవలో కొనసాగిన ఆయన హఠాత్తుగా తెరమరుగు కావడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఎన్నికల తర్వాత మారిన అనూహ్య పరిణామాలతో నియోజకవర్గంలో కనుమరుగైపోయిన ఆయన చివరకు సొంత పార్టీ కార్యకర్తలకు అందుబాటులో లేకుండా పోవడం సంచలనంగా మారింది. టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన నాటి నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు కన్మంతరెడ్డి శశిధర్ రెడ్డి. kcr పిలుపు మేరకు telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. దశాబ్దన్నర కాలంగా కోదాడ నియోజకవర్గంలోనే అందరికీ అందుబాటులో ఉంటూ పార్టీ చేపట్టిన పలు ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. telangana ఆంధ్ర సరిహద్దు ప్రాంతమైన కోదాడలో ఆంధ్ర నాయకుల ఉద్యమాన్ని త్రిప్పికొట్టడానికి శక్తి వంచన లేకుండా పోరాటం చేశారు. కోదాడ నియోజకవర్గాన్ని telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించే విధంగా ఉద్యమించారు. కానీ నేడు ఆయన ఉనికిలో లేకుండా పోయారు. కోదాడ నియోజకవర్గ ప్రజలకు ఎక్కడా కనిపించడం లేదనే చర్చే బాగా జరుగుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీలో చేరిన మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ కు టికెట్ ఇవ్వడంతో మనస్తాపానికి గురై పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. అయితే అధిష్టానం జోక్యం చేసుకుని సర్ది చెప్పడంతో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఎమ్మెల్యే మల్లయ్య యాదవ్ కు గెలుపు కోసం కృషి చేశారు. మల్లయ్య యాదవ్ గెలుపునకు సహకరించినప్పటికీ గెలిచిన తర్వాత ఎమ్మెల్యేపై వ్యతిరేక గళం వినిపించేందుకు వెనకాడలేదు. బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతూ సొంత ఎమ్మెల్యేకే వ్యతిరేక గళం వినిపించారు. నియోజకవర్గంలో పలువురు ప్రముఖులను ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మల్లయ్య యాదవ్ కు టికెట్ ఇవ్వొద్దంటూ అధిష్టానంపై ఒత్తిడి పెంచారు. ఎన్నికలు సమీపిస్తున్న టైంలో అన్ని మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఇతర ముఖ్య నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేసి మాజీ ఎమ్మెల్యే మల్లయ్య యాదవ్ కు వ్యతిరేకంగా పోరాటం కంటిన్యూ చేశారు. అయినప్పటికీ మల్లయ్య యాదవ్ కు ఉన్న బలాన్ని చూసి అధిష్టానం రెండు వేల ఇరవై మూడులో కూడా ఆయనకే టికెట్ కేటాయించింది. దీంతో తీవ్ర అసహనానికి గురైన శశిధర్ రెడ్డి ఒక దశలో కాంగ్రెస్ పార్టీతో టచ్లోకి వెళ్లిపోయినట్లు చర్చ జరిగింది. కాంగ్రెస్ పార్టీ సముచిత స్థానం ఇస్తామని ఆఫర్ చేయడంతో ఆ పార్టీలో చేరేందుకు సిద్ధమైనప్పటికీ బీఆర్ఎస్ అధిష్టానం పిలుపుతో కాంగ్రెస్ పార్టీలో చేరకుండా వెనక్కు తగ్గారు శశిధర్ రెడ్డి.
శశిధర్ రెడ్డితో పాటు అప్పటి మున్సిపల్ చైర్మన్ భర్త వనపర్తి లక్ష్మీనారాయణ కూడా మల్లయ్యకు వ్యతిరేకంగా మారిన అధిష్టానం పిలుపుతో ఇరువురు ఎన్నికల్లో మల్లయ్య యాదవ్కు మద్దతు పలికారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మల్లయ్య యాదవ్ గెలుపు కోసం ప్రచారం చేశారు. ఎన్నికల్లో మల్లయ్య యాదవ్ వెంటే ఉంటూ వెన్నుపోటు పొడిచారని బీఆర్ఎస్ నాయకులు బహిరంగంగానే చర్చించుకున్నారు. ఎన్నికల్లో మల్లయ్య యాదవ్ ఓడిపోవడంతో కోదాడ నుంచి శశిధర్ రెడ్డి గాయబైపోయారు. నియోజకవర్గం వైపు కూడా చూడని పరిస్థితి నెలకొంది. కనుమరుగైన శశిధర్ రెడ్డి ఇప్పటి వరకు నియోజకవర్గంలో కనిపించకపోవడంతో హాట్ టాపిక్ గా మారింది. కోదాడ నియోజకవర్గంలో శశిధర్ రెడ్డి పాత్ర కనుమరుగైనట్టేనా? గత కొన్ని రోజులుగా నియోజకవర్గ ప్రజల్లో ఇదే చర్చ జరుగుతోంది. మాజీ ఎమ్మెల్యే మల్లయ్య యాదవ్ ని కాదని శశిధర్ రెడ్డికి పట్టం కట్టేందుకు విముఖత చూపటం లేదనేది బహిరంగ రహస్యం. మరి బీఆర్ఎస్ పార్టీ హైకమాండ్ స్పందనేంటి? శశిధర్ రెడ్డి గురించి ఏమైనా ఆలోచిస్తుందా? శశిధర్ రెడ్డి కోదాడకు తిరిగొస్తారా? పాలిటిక్స్ లో మళ్లీ కీలక పాత్ర పోషిస్తారా? తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.